తమ న్యాయమైన సమస్యలను పరిష్కరించాలంటూ A P municipal workers and employees union ఆధ్వర్యంలో ఇంజనీరింగ్ కార్మికులు సమ్మెకు దిగారు. గాంధీ బొమ్మ సెంటర్ నుంచి వీఆర్సీ వరకు కార్మికులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఇంజనీరింగ్ కార్మికులకు జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం వెంటనే జీతాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా municipal workers and employees union జిల్లా కార్యదర్శి కె పెంచ నరసయ్య, సిఐటియు నగర కార్యదర్శి జి నాగేశ్వరరావు మాట్లాడుతూ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు తమ న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసం గత పది నెలలుగా ముఖ్యమంత్రి చంద్రబాబుని, సంబంధిత అధికారులని అనేక పర్యాయాలు కలిసి విన్నవించినా సమస్యలు పరిష్కారానికి నోచుకోలేదన్నారు. చాలీ చాలని వేతనాలతో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి సమ్మె పరిష్కారానికి చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. లేదంటే జూలై పదిహేడు నుండి పారిశుద్ధ్య కార్మికులు కూడా విధులు బహిష్కరించి సమ్మెలోకి పోతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు నగరంలోని యాభై నాలుగు డివిజన్లకు సంబంధించిన మున్సిపల్ కార్మికుల్లోని ప్రధాన బాధ్యత అయిన ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు ఈరోజు అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి సమ్మెలోకి దిగారు. అనేక సార్లు కార్పొరేషన్లో మంత్రి కాడి నుంచి అలాగే కార్పొరేషన్లో ఉన్న అధికారులకు అందరూ కూడా ఈ నాయకత్వం తెలియజేయటం కూడా జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు వాళ్ళకి పదిహేను వేల రూపాయలు మాత్రమే జీతం ఇస్తున్నారు. ఇది సరైంది కాదయా, మాకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని, అలాగే అరవై రెండు సంవత్సరాల దాకా మా యొక్క ఈ కార్య ఈ యొక్క దీన్ని పెంచమని, అలాగే ఈ ముఖ్యమైన విషయాల మీద అనేక సార్లు తెలియజేసినా కానీ మొత్తం రాష్ట్రానికే మున్సిపల్ మంత్రివర్యులుగా ఉన్న కామ్రేడ్ ఆయన నారాయణ సార్ గారికి మాత్రం ఏవేవో విషయాలు మాట్లాడుతున్నారు కానీ ఈ కార్పొరేషన్కి సంబంధించిన సిబ్బంది గురించి కానీ వీటి గురించి మాట్లాడే తీరిక ఈయనకి లేకుండా పోతుంది నారాయణ సార్ గారికి. అందుకని ముఖ్యంగా మేము ఒకటి తెలియజేస్తున్నాం, వెంటనే ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలన్నీ కూడా ఈ మున్సిపల్ కార్మికుల్లో ఉన్న పర్మనెంట్ కాకుండా ఉన్న ప్రతి ఒక్కరికి వర్తింపజేయాలని, అలాగే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని మేము ముఖ్యంగా సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో గతంలో అనేక అనుభవాలు కూడా ఈ మున్సిపల్ మంత్రి గారు వీళ్ళందరూ కూడా చూస్తున్నారు. కూటమి ప్రభుత్వం కూడా ముందుగా ఈ యొక్క సమస్యను పరిష్కరించాలని చెప్పని సిఐటియు జిల్లా కమిటీ నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు K Penchil Narsaiah, A P municipal workers union జిల్లా కార్యదర్శిని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు విధిలేని పరిస్థితుల్లో సమ్మెలేకి ఈరోజు అర్ధరాత్రి నుంచి సమ్మెలేకపోవడం జరిగింది. గత పది నెలల నుంచి కూడా మున్సిపల్ అధికారుల చుట్టూ, మంత్రి నారాయణ గారి చుట్టూ, అది పదే పదే మేము కలిసి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయ్యా, ఇంజనీరింగ్ కార్మికులకు కేవలం పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు, వాళ్ళ కుటుంబాలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. గతంలో పదిహేడు రోజుల సమ్మె జరిగినప్పుడు ఇంజనీరింగ్ కార్మికులకు కేటగిరీ వైజు వాళ్ళకి వేతనాలు పెంచుతామని చెప్పేసి మినిట్స్ కూడా రాసుకున్నారు. ప్రభుత్వంతో చర్చలు జరిగాయి, దాన్ని అమలు జరపమని చెప్పి మేము అడిగాం. దాదాపు పది నెలల నుంచి మేము మాట్లాడతాం, కూర్చొని మీతో చర్చిస్తాం అనేటువంటి కాలయాపన చేశారే తప్ప ఇంతవరకు ఇంజనీరింగ్ కార్మికుల సమస్యల మీద ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా ప్రకటించలేదు. నిన్న మేము సమ్మెలేకపోతామన్న తర్వాత నిన్న అప్పుడు హడావుడిగా మేము జీతాలు పెంచుతాం, మీరు సమ్మె విరమించుకోండి అని చెప్తున్నా చెప్పారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, అయ్యా మేము సమ్మె విరమించుకునేదానికి సిద్ధంగా ఉన్నాము, ప్రజల్ని ఇబ్బంది పెట్టేదానికి మాకేం సంతోషం కాదు, ప్రజల ప్రాణాలు కాపాడే దాంట్లో మా ప్రాణాలు సైతం మేము పణంగా పెట్టి మేము అనేక సందర్భాల్లో మేము పనిచేస్తున్నాము. మీరు నిజంగా కానీ ఈ సమస్యను పరిష్కారం చేయాలంటే మీరు మాతో చర్చలు జరపండి, మీరు మినిట్స్ రూపంలో రాయండి అంటే మాత్రం దానికి సిద్ధపడటం లేదు. అదేమంటే కావాలని ఈ సమ్మెను విచ్ఛిన్నం చేసేదానికి ప్రభుత్వం కుట్రలు చేస్తుంది తప్ప మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు పెంచేటువంటి ప్రయత్నం చేయటం లేదు. వాళ్ళకి అమ్మఒడి రాదు, కేవలం పదిహేను వేల రూపాయలు తీసుకుంటున్నారు, వాళ్ళకి అమ్మఒడి రాదు. సంక్షేమ పథకాలు ఏ సంక్షేమ పథకం అమలు కావట్లేదు. తీరా వాళ్ళు అరవై సంవత్సరాలకే, ప్రభుత్వ ఉద్యోగులకేమో అరవై రెండు సంవత్సరాలు పనిచేస్తూ ఉన్నారు, వీళ్ళు మాత్రం పదిహేను వేల రూపాయలు తీసుకున్న వాళ్ళని అరవై సంవత్సరాలకు అర్ధాంతరంగా ఇళ్ళకు పంపిస్తున్నారు. అందుకనే మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీరు సమస్యని వెంటనే పరిష్కరించాలి. మంత్రి నారాయణ గారు కూడా మన సొంత జిల్లా నెల్లూరు జిల్లా, ఇక్కడ వీళ్ళు కానీ సమస్యను కానీ పరిష్కరించకపోతే రేపు బుధవారం నుంచి పారిశుద్ధ్య కార్మికులు కూడా ఈ సమ్మెలో కీలక మద్దతుగా దింపబోతా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే అంత దూరం తెచ్చుకోకుండా చర్చలు జరిపి ఈ సమ్మెను విరమించేదానికి ప్రయత్నం చేయాలా, ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు పెంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.
Hi Nellore, please subscribe to N three T V.